నాకు తెలిసి విశాఖపట్నంలో ఈ ఇరవై మాసాల్లో కనీసం అంటే కనీసం ఓ ముప్పై వేల కోట్ల రూపాయల భూముల్ని వారికి కావాల్సినటువంటి సంస్థలకు దారాదత్తం చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఎవర ఎవరి జాగీరిది? మళ్ళీ తిరిగి ఎవరన్నా ప్రశ్నిస్తే వారిని బెదిరించడం, వారిని భయపెట్టడం, పక్కెళ్ళి పక్క ఊర్లు వెళ్ళి పక్క దేశాలు వెళ్ళి డబ్బా కొట్టుకోవడం. నిన్ననే దావోస్ నుంచి తిరిగి వచ్చారు. చెప్పమనండి, ఏం సాధించుకొచ్చారో, ఏం తీసుకొచ్చారో చెప్పమనండి, ఏం సాధించుకొచ్చారో చెప్పమనండి. పబ్లిసిటీ పీకు, ఇన్వెస్ట్మెంట్స్ వీకు. ఒక రూపాయి పెట్టుబడి. నాకు తెలిసి నిన్న ఎవరో చెప్తున్నారు, పదిహేనోసారి అండి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళడం అని చెప్పి. ఆయన పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే పదిహేను సార్లు వెళ్ళాడు. గతంలో అనేక సందర్భాల్లో అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, ఎయిర్ బస్ వచ్చేస్తుంది, లేదా సౌదీ ఆరామ్కో వచ్చేస్తుంది, ఆ కంపెనీ వచ్చేస్తుంది, ఈ కంపెనీ వచ్చేస్తుంది అని చెప్పి. చివరకు చూస్తే వీరు వెళ్ళినటువంటి ప్రయాణ ఖర్చులు తప్ప దాదాపు పాతి కోట్లు ఇరవై కోట్లు ప్రతి సంవత్సరం వీరి ప్రయాణాలకి, అక్కడ వారి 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 సదుపాయాలకి వీరు ఖర్చు చేయడం మిగిలింది తప్ప, వీరు పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి నాలుగైదు సంస్థలకి, నాలుగైదు మీడియా సంస్థలకి ఫండింగ్ ఇచ్చి అఫీషియల్గా ప్రభుత్వం తరపు నుంచి డబ్బు ఇచ్చి వీరిని మార్కెటింగ్ చేసుకునేటువంటి ప్రయత్నం అక్కడ కూడా అబాస్పాలు అయిపోవడం దేశం అంతా కూడా దేశం అంతా కూడా చూసింది నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు. అలా ఆ ఇంటర్వ్యూ చేసినటువంటి ఆ వ్యక్తి అయితే ఆశ్చర్యపోయాడు మన ముఖ్యమంత్రి గారి మాటలకి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు అయితే ఇంకా వాళ్ళకి సాయంత్రం అయితే ఏడైతే చాలు.